జై శ్రీరామ్ అండి. ఈరోజు కొంచెం గట్టిగానే ఆవేశంగానే మాట్లాడతాను. సో మీరందరూ ఏమీ అనుకోవద్దు. నేను నిజంగా చాలా కోపంగా అయితే మాట్లాడదలుచుకున్నాను. ఇప్పుడు ఈ నాన్వేషన్ ఉన్నాడు కదా, సో నాన్వేషణ ఛానల్ అతను అన్వేష్. సో అతని గురించి నేను కొన్ని మాటలు అయితే చెప్పాలి అని అనుకుంటున్నాను. ఇందులో మీరు నాకు నెగిటివ్ కామెంట్స్ పెట్టొచ్చు, పాజిటివ్ కామెంట్స్ పెట్టొచ్చు, కానీ నా ఒపీనియన్ నేను షేర్ చేసుకుందామని వీడియో అయితే తీస్తున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నా దేవతల్ని లేకపోతే హిందువులని అవమానించిన వాళ్ళని నేను నోరారా వెధవలు అని పిలుస్తానన్నమాట. ఎందుకు పనికిరాని పనికి మాలిన వెధవలు వాళ్ళు. సో ఎందుకు ఇలా మాట్లాడుతున్నానంటే, గుళ్ళపైన ఇలా ఉంటాయి అలా ఉంటాయి అని చెప్పి హిందువులను అవమానిస్తూ దేవుళ్ళను అవమానించడానికి అసలు నువ్వెవడు చెప్పు. నువ్వేమన్నా ఇదా, నువ్వేమన్నా చూపించకుండా నువ్వు దేశోద్ధారణ ఏమన్నా చేసావా, లేకపోతే ఏం చేసావని నువ్వు అలా మాట్లాడుతున్నావు? అసలు నాకు అర్థం కావట్లేదు. ఆడోళ్ళందరూ ఇప్పుకొని తిరగాలని ఒక ట్యాగ్ పెట్టుకొని కూర్చో నువ్వు. ఫస్ట్ మీ అమ్మకి చెప్పయ్యా, ఇప్పుకొని తిరగమ్మా, మనం దేశ దేశాలు తిరుగుతూ ఉన్నాము, నువ్వు కూడా ఇప్పేసుకో, నేను అందరికీ ఇప్పుకునే వాళ్ళకే సపోర్ట్ చేస్తానని చెప్పేసి. అంటే మనమ్మలేమో పద్ధతిగా ఉండాలా, పక్క వాళ్ళు మాత్రం అమ్మాయిలు అడ్డగోలుగా బరిదెగిచ్చి ప్రవర్తించాలా? అసలు ఏం మనుషులు, ఏంటి ఈ ప్రవర్తన ఏంటో నాకు అర్థం కావట్లే. అసలు కొంచెమన్నా ఆలోచన లేకుండా ప్రవర్తిస్తున్నారు. మళ్ళీ పైగా ఒక ట్యాగ్ లైను, ఆడవాళ్ళంటే నాకు రెస్పెక్ట్, ఆడవాళ్ళ కోసం నేను పోరాటం చేస్తా. చెయ్యి, మరి నువ్వు ఆడవాళ్ళ కోసం పోరాటం చేసేవాడివి, ఒక మగాడిని తిడతా లంజముండా అంటే ఏంది మీనింగ్ ఏంటి, దాని మీనింగ్ ఏంటి చెప్పు. లంజా కొడుకులు లంజముండలు ఏంటి దాని మీనింగ్ ఏంటి అంటే నువ్వెవరిని తిడుతున్నావు అక్కడ? నువ్వు ఎవరినైతే తిడుతున్నావో వాళ్ళ అమ్మకి నువ్వు పెట్టిన పేరు, అర్థమైందా? అంటే ఆడదానికి నువ్వు పెట్టిన పేరు అది. మరి ఇక్కడ నువ్వేం ఆడవాళ్ళని అవమానిస్తున్నావు? అక్కడ శివాజీ గారు ఏం చెప్పారు? అమ్మ దుస్తులు వేసుకోండి, దొంగ ముండలని మాత్రమే అన్నాడు, సామాన్లని మాత్రమే ఇండైరెక్ట్గా చెప్పాడు. నువ్వు ఎంత నీచమైన లాంగ్వేజ్ మాట్లాడావో తెలుసా? మగవాళ్ళకి ఇది, ఆడవాళ్ళకి ఇది. ఏం చాగంటి కోటేశ్వరరావు గారు నన్ను పెద్దవాడివా నువ్వు? ఆయన చెప్పిన మాటల్లో 4 మంచి మాటలు కూడా నువ్వు ఏ రోజు చెప్పలేదు, అర్థమైందా? నువ్వేదో దేశోద్ధారకుడివి, ఈ దేశంలో బతకడానికి అనర్హుడివి ఫస్ట్ నిజం చెప్పాలంటే. ఈ దేశంలో ఉండగలవా నువ్వు? రాగలవా? ఈ దేశానికి నువ్వు మొహం చూపించగలవా? ఈ దేశాన్ని ఎక్కడికి పోయినా నువ్వు కించపరుస్తూనే ఉన్నావు, హిందువులను కించపరుస్తూనే ఉన్నావు. అక్కడెక్కడో చైనాకి పోయి చైనా అంత గొప్ప, మీరు వందేళ్ళు చేసినా సాధించలేరు అని చెప్పేసి పనికిమాలిన మాటలు మాట్లాడుతావు.
లేకపోతే శత్రు దేశానికి వెళ్ళి అక్కడ పొగుడుతా కూర్చుంటావు. ఏం మనిషివి నువ్వు? అంటే నీ అవసరానికి తగ్గట్టు నీ మాటలు ఉంటాయా, చేతలు ఉంటాయా? ఏం మాట్లాడుతున్నావు అసలు? మా వాళ్ళ గురించి నువ్వు మాట్లాడాల్సినంత అవసరం ఉందా నీకు? సరే, నువ్వు ఏ గొట్టంగాళ్లకో సపోర్ట్ చేయదలుచుకున్నావు చేసుకో, అంతేగాని మిగతా వాళ్ళంతా కాంట్రవర్షియల్ టాపిక్స్ అన్నీ ఎందుకు తీసుకొస్తున్నావు? అన్నెసెసరీ టాపిక్స్ ఎందుకు మాట్లాడుతున్నావు? ఏ మీ అమ్మేమో సంస్కారబద్ధంగా శారీ కట్టుకోవాలా, పక్కన వాళ్ళు మాత్రం అన్నీ ఇప్పుకొని తిరగాల? ఏం మాట్లాడుతున్నావు? మరి మీ అమ్మకే చెప్పది, అమ్మా నేను ఎలా వచ్చినా, నువ్వు నాన్న నీతోటి ఎలా సంసారం చేశారు, నేను ఎలా వచ్చానని నువ్వు అడగగలుగుతావా మీ అమ్మని? చెప్పు, నువ్వు అడగగలుగుతావా? మరి మిగతా లేడీస్ గురించి, సంసారాల గురించి, బాధ్యతల గురించి, భారాల గురించి అవన్నీ నువ్వు ఎలా దరిద్రంగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నావు? ఏం మాట్లాడుతున్నావు? అంటే ఆడవాళ్ళని అవమానిస్తున్నావు, మగవాళ్ళని అవమానిస్తున్నావు, ఆడవాళ్ళని సపోర్ట్ చేస్తున్నా అన్న పేరుతోటి ఎల్లనే మాట ఏంది? ఎవరిని అంటారు? ఆడ మనిషినే కదా అనేది. మగ మనిషి మీద కోపం ఉన్నా వాళ్ళ అమ్మని తిడతారు, వాళ్ళ చెల్లిని తిడతారు, వాళ్ళ అక్కని తిడతారు. అయినా నువ్వు వెలగబెట్టే రాజకార్యాలు ఏంది? నీ వీడియోస్లో ముప్పా వంతు పైగా పక్కన ఆడోళ్ళని దరిద్రంగా చూపిస్తూ, ఎక్స్పోజింగ్ చూపిస్తూ చేసిన వీడియోసే నువ్వు. పైగా నేను పెద్ద ఇది, అవును నువ్వు కొన్ని మంచి పనులు చేస్తే చేసి ఉండొచ్చు, కానీ నువ్వు చేసే చెడు పనులు ఎక్కువ, చేసే మంచి పనులు చాలా తక్కువ దాంతో పోలిస్తే. సరే, వాటి గురించి నేను మాట్లాడడానికి కూడా రాలేదు. నువ్వేం మాట్లాడుతున్నావు అసలు? నువ్వు విప్పుకొని చూపించాలంట, యువతల వాళ్ళేమో కామ్గా కూర్చోవాలంట. మరి నీలాంటి పనికి మాలిన వాళ్ళు ఉండబట్టే కదా మధ్య అటు ఇటు కాకుండా చిన్నపిల్లలు బలవుతున్నారు. చిన్నపిల్లలు ఏముందిరా చేయడానికి? చిన్నపిల్లల్ని పాడు చేయడానికి ఏముందిరా? చిన్నపిల్లలు ఎక్స్పోజింగ్ చేస్తున్నారా ఏంటంటే ఈ దరిద్రాలన్నీ ఈ పనికి మాలిన వాళ్ళు. నిజంగానే నేను శివాజీ గారు అన్నారని కదా, అంతకంటే పెద్ద బూతులే తిట్టాలి వాళ్ళని. వాళ్ళు అలా చూపిస్తున్నారు కాబట్టి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏమీ చేయలేక చిన్నపిల్లలు బలవుతున్నారు. చిన్నపిల్లలు ఏమైనా ఎక్స్పోజింగ్ చేస్తున్నారా? వాళ్ళు వేసుకునేది లంగా జాకెట్లు లేకపోతే గౌన్లు ఇలాంటివే కదా. చిన్నపిల్లలకి ఏముంటుంది అసలు ఎక్స్పోజింగ్ చేయడానికి? పాపం పసిపిల్లలు, అదే పుట్టంగానే 6 నెలలు లేదు, 8 నెలలు లేదు, 2 ఏళ్ళు లేదు, 3 ఏళ్ళు లేదు, చాలా చిన్న పిల్లలు, మాటలు కూడా రాని పిల్లల్ని పాడు చేస్తున్నారు. ఎందుకురా మరి పాడు చేస్తుంది? అలాంటి పనికి మాలిన వాళ్ళని చూసి వాళ్ళని ఏమీ చేయలేక ఇటు చిన్నపిల్లలు బలవుతున్నారు. అర్థమైందా? మరి మీరే అక్కడ ఆపేస్తే ఈరోజు ఎవ్వరు బలిగారు కదా. మీరు ఆపండి ఫస్ట్. నాగబాబు గారు ఓ తెగ మాట్లాడేశారు, అబ్బా ఎక్కడ లేని ఇది, ఇంక అసలు ఫిల్మ్ ఇండస్ట్రీలో ఎవ్వరూ ఏం మాట్లాడలేదు, అందరూ తోపులే, మరి ఆడోళ్ళని శివాజీ గారు అవమానించారని చెప్పేసి మాట్లాడారు. నాకు అర్థం కావట్లేదు నాగబాబు గారు, మిమ్మల్ని గారు అని కూడా పిలవబుద్ధి కావట్లే. నిజంగా నేను అడుగుతాను, మీరు మా చేసే జబర్దస్త్లో ఆడవాళ్ళ మీద ఎన్ని సెటైరికల్ డైలాగులు వచ్చాయి? అసలు చెవులు మూసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది ఒక్కోసారి ఆడవాళ్ళ మీద అనేది.
సెటప్లు పెట్టుకోవడము, లేకపోతే ఇంకొకటితో రంకు తిరుగుళ్ళు తిరగడము, లేకపోతే పార్కుల్లో చుట్టూ తిరగడము, చెట్ల కింద దూరడము, ఇలాంటివి కదా జబర్దస్త్ డైలాగులు ఒకప్పుడు ఫేమస్. మరి అప్పుడు మీరు ఓ పగలబడి నవ్వారు. మరి ఆ రోజున ఆడవాళ్ళని అనలేదా వాళ్ళు? ఆడవాళ్ళనే కదా డైరెక్ట్గా అన్నది. ఆడవాళ్ళ గెటప్ వేసి మరి ఆడవాళ్ళని అన్నారు కదా. ఆ రోజు నోరెటిపోయింది? ఏరా నువ్వు ఆడవాళ్ళని అంటావా అని చెప్పి జబర్దస్త్లో ఎందుకు నిలదీయలేదు వాళ్ళని, కంటెస్టెంట్స్ని? పైగా మీరే సపోర్ట్ చేసింది. ఆ సూపర్ రా, చాలా బాగా చేసావు. అసలు హైపర్ ఆది స్టార్టింగ్లో కొట్టిన డైలాగులు ఏంటి? ఆడవాళ్ళ మీద అడ్డమైన మాటలు మాట్లాడాడు. ఏ మీరు ఆ రోజు నోరెందుకు ముప్పించలేకపోయారు? ఎందుకు సపోర్ట్ చేశారు వాళ్ళందరికీ? జబర్దస్త్ వాళ్ళందరికీ మీరు ఎందుకు సపోర్ట్ చేశారు చెప్పండి. అంటే అదేమో మీకు ఓ ఆనందం అన్నమాట, ఆడవాళ్ళని తిట్టినా మాట్లాడినా. అసలు అంతెందుకు, ఒక్కొక్కసారి సెటైరికల్ భాగంగా మీ భార్య మీద కూడా మీరు సెటైర్స్ వేశారు. ఏ ఆ రోజు మీ భార్య ఆడది కాదా? లేకపోతే జబర్దస్త్లో లేడీ కంటెస్టెంట్స్ వేసుకొని వచ్చినా అక్కడ ఆడదాన్ని గెటప్ వేస్తే అన్నది ఆడదాన్ని కాదా? ఏ ఆ రోజు నోరు తెరవలేదే? ఈరోజు శివాజీ గారు అన్న ఒక్క డైలాగ్కి ఏమ మండి పడిపోతున్నారు అసలు మీరు. ఈయనేమో నాగబాబేమో ఆడోళ్ళ మీద వేసే డైలాగులు విని ఆడోళ్ళని మాటలు అంటుంటే పగలబడి నవ్వుతాడు. అది తప్పు కాదు, ఈయన తప్పు కాదు. ఇక్కడ అన్వేష్ ఏమో ఆడోళ్ళ అవయవాల గురించి మాట్లాడతాడు, పుట్టుకకు కారణమైన స్థానాల గురించి మాట్లాడతాడు, డబుల్ మీనింగ్ డైలాగులు మాట్లాడతాడు, బండ బూతులు తిడతాడు. ఆడోళ్ళని పట్టుకొని నోరు తెరిస్తే అవతలోడిని తిట్టడానికి కూడా ముందు ఎల్ అనే పదం ఉపయోగిస్తాడు. మరి వాళ్ళు మంచోళ్ళా అంటే వాళ్ళందరూ మంచోళ్ళా? యువతల మాత్రం అమ్మ పద్ధతిగా ఉండండి అని చెప్తే చెడా? ఎక్కడికో అసలు హిందువులను అవమానించేటట్టు ఈరోజు అన్వేష్ ఎలా మాట్లాడాడు? పెద్ద పెద్ద సంస్కర్తలు వాళ్ళని పట్టుకొని ఎలా మాట్లాడాడు? చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పే నీతులేంది, ఆయన అనేది ఏంది? ఎందుకు మాట్లాడతారు అనవసరంగా? వాళ్ళని ఎందుకు లాక్కొచ్చి మరి వాళ్ళని ఇబ్బంది పెడతారు? వాళ్ళు చెప్పింది ఏమన్నా తప్ప? అసలు తప్పుని తప్పు అని ఖండించడం పోయి చెప్పింది మంచి పని అయితే దాన్ని పట్టుకొని వివాదాస్పద వ్యాఖ్యలు, లైవ్లు, ఏం లైవ్లు, గడిద గుడ్డు లైవ్లు, సిగ్గన్ను ఉండదు అందులోకి వెళ్ళి ఆడవాళ్ళకి? నిజం చెప్పాలంటే ఏమో మీరు మనుషులు కాదా? మీరు ఇప్పుకొని తిరగండి మరి, లైవ్ల్లో ఇప్పుకొని కూర్చోండి మరి. సిగ్గు లేకుండా ఎలా మాట్లాడతారు నాకు అర్థం కావట్లే కొంతమంది. అంటే మీరు సపోర్ట్ చేస్తున్నారు అలాంటి వాళ్ళకి? హిందువులను అవమానిస్తే మీకు అంత ఇదిగా ఉందా? పెద్ద పెద్ద వాళ్ళని అవమానిస్తే మీకు అంత సరదాగా ఉందా? సిగ్గనిపించట్లే మీకు? లైవ్లు ఎక్కి మరీ ప్రశ్నించకుండా అలా వాళ్ళు ఏది చెప్తే అది తానా తందానా అని ఏందది గొర్రె బిడ్డల్లాగా? మీరు ఏమన్నా గొర్రె బిడ్డలా తానా అంటే తందానా అని పలకడానికి? పెట్టుకోండి అమ్మ 2 సన్నాయిలు, 2 డోళ్ళు, 2 ఇంకేమన్నా పెట్టుకుంటే కొట్టండి, ఇంకా డప్పు కొట్టండి, నువ్వు చేసింది మంచి పని అని చెప్పి. వాడి లైఫ్ అంతా అంతే. ఎందుకంటే పక్కన ఆడవాళ్ళని ఎక్స్పోజింగ్ చేస్తూ వాళ్ళని చూపిస్తూ ఎదిగిన ఛానల్ కదా.
మరి అందుకే ఉంటుంది అలాగా. అందుకే మిగతా ఆడవాళ్ళు కూడా బట్టలు ఇప్పుకొని తిరగాలి అంటే వాళ్ళకి సపోర్ట్ చేస్తాడు. మరి అదే పరిస్థితికి తన కన్న తల్లికి చెప్పొచ్చుగా, ఇంటికి వచ్చిన నైటీలు వేసుకొని చీరలు కట్టుకొని మరి ఎట్లా అట్లా ఉంటే మరి వాళ్ళకి చెప్పొచ్చు కదా, ఇప్పుకోమ్మా తిరగమ్మా, నువ్వు కూడా స్కర్ట్ వేసుకోమ్మా, నువ్వు కూడా స్విమ్మింగ్ సూట్ వేసుకోమ్మా, స్విమ్మింగ్ పూల్లో డొల్లు నేను వీడియో తీసి పెడతా అని చెప్పొచ్చుగా. అంటే మన ఇంట్లోనేమో కరెక్ట్గా ఉండాలా, పక్కన వాళ్ళు మాత్రం సంకనాకిపోవాలా? ఇదేందమ్మా నాకు అర్థం కావట్లా. ఆ నాగబాబు అయితే యమ సెటైర్లు అసలు జబర్దస్త్లో లేడీస్ మీద ముప్పావంతు జబర్దస్త్ హిట్ షో అనేది పాపులర్ అవ్వడానికి లేడీస్ మీద వేసిన సెటైర్సే ఒక రకంగా కారణం. నేను ఆ షోని ఏమనట్లేదు, ఆ షో అప్పుడు రన్ అయింది, జనాలు కూడా ఆదరించారు, సరే సరదాగా అన్నారులే అని నవ్వుకున్నారు. మరి సరదాగా అన్నా సీరియస్గా అన్నా ఒక డైలాగ్ అన్నప్పుడు మరి ఇదే కోపం ఆ రోజు కూడా రావాలి కదా. అంటే ఆ రోజేమో మీకు అవసరం లేదు, ఈ రోజేమో అవతల మనిషి మీద పగుందేమో అందుకని ఈ అవసరం వచ్చినాయి. ఏం మాట్లాడుతున్నారు అసలు? మీరు మాట్లాడే మాటలకు ఏమన్నా అర్థం ఉందా? నిజంగా ఫ్రెండ్స్, ఇలాంటి వాళ్ళని సపోర్ట్ చేస్తే రేపటి రోజున మనకి నిజంగా మన ఫ్యూచర్ జనరేషన్ మొత్తం పోతుందండి, ఖచ్చితంగా పోతుంది. ఆడపిల్లలు చాలా దెబ్బతింటారు, ఫ్యూచర్ జనరేషన్ మొత్తం చాలా దెబ్బతింటుంది. ఇలాంటి వాళ్ళకి మీరు సపోర్ట్ చేయకండి. ఇంకా వీలైతే అన్సబ్స్క్రైబ్ చేసేయండి, నష్టం లేదు. వాళ్ళ ఛానల్స్ అన్సబ్స్క్రైబ్ చేయండి. వాళ్ళకి ఎక్కడ ఏది మాట్లాడినా కరెక్ట్గా ఈ పాయింట్ అనేది తీయండి, గుర్తుంచుకోండి. వాళ్ళు మాట్లాడిన ప్రతి మాట గుర్తుంచుకోండి, పాయింట్ తీయండి, అప్పుడే సరిపోతుంది వీళ్ళకి. ఇంత సిగ్గు లేకుండా పబ్లిక్లోకి వచ్చి మళ్ళీ పబ్లిక్ని లాగుతూ కూడా ఇంకా అసలు అవతల ఏదో తప్పు చేశారు పెద్ద ఇది ఆయన అన్న దొంగముండా అన్న మాటకి సామాన్లు అన్న మాటకి వ్యతిరేకంగా వీళ్ళు ఇంత బయటకు వచ్చారే. ఆడవాళ్ళని పట్టుకొని ఏమే నీకు సెటప్ ఆ సెటప్ ఈ సెటప్ అని జబర్దస్త్లో మాట్లాడలేదా? ఏ ఆ రోజు మరి ఆడవాళ్ళని ఏంద్రా నువ్వు అనేది లాగిపెట్టి చంపకేసి కొట్టారా ఏమన్నా? కొట్టలేదే. మరి ఇతను కూడా అంతే కదా, ఇతను కూడా ఆడవాళ్ళని ఎక్స్పోజింగ్ చేస్తూ చూపిస్తూ ఆడవాళ్ళని తిట్టొద్దు ఏమనొద్దు, మరి దొంగముండ అన్న పదమే అంత పెద్ద పాపమని వీళ్ళు ఫీల్ అయినప్పుడు మరి ఆ మాట ఏంటండి? ఎల్ అనే మాట ఏందండి? మరి ఆ తల్లికి వర్తించదా? ఎల్లు కొడకా అన్నప్పుడు నువ్వు తిట్టింది ఎవరిని? తల్లిని తిట్టినావు, కొడుకుని కాదు. మరి అది తెలీదా ఎవరిని తిడుతున్నావని? ఇలాంటి ఎదవలకి జనాలు కరెక్ట్గా ఆన్సర్ చేయాలండి. నాతో పాటు చాలామంది యూట్యూబర్స్ ముందుకు రావాలి, మాట్లాడాలి. అలా మాట్లాడితేనే ఇలాంటి ఎదవలకి సిగ్గొస్తుంది ఫస్ట్. సో ఇది ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకునేది. మీకు కూడా నిజంగా కరెక్ట్ అనిపిస్తే మాత్రం ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. షేర్ చేస్తేనే చాలామందికి చూస్తారు, తెలుసుకుంటారు, ఎలా ఉండాలో అర్థమైపోతుంది ఆటోమేటిక్గా. సో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.